ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరిస్తూ కూటమి ప్రభుత్వం మాటలకే పరిమితమైందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Ongole నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు ఆరోపించారు. Ongole లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో రైతుల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై ఆయన మండిపడ్డారు. మా హయాంలో మిర్చి, పొగాకు వంటి రైతులకు గిట్టుబాటు ధర కల్పించి వారిని అన్ని విధాలుగా ఆదుకుంటే నేడు కూటమి ప్రభుత్వం అందుకు భిన్నంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. రైతులు పండిస్తున్న పంటలకు కనీసం మద్దతు ధర లేక నేడు రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. అతిగా పడిన వర్షాల కారణంగా నేడు పొగాకు రైతులు పంట నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో Ongole మండల party vice president Manne Srinivasarao, Narapareddy, B C C L అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వాన్ని మనం చూసినట్టయితే మాటలకి పరిమితం అవుతా రైతులను నట్టేట ముంచుతూ ఉన్నారు. ఉదాహరణకి మనం మిర్చి చూద్దాం. మిర్చి మా ప్రభుత్వ హయాంలో పాతిక వేల రూపాయల దాకా పలికితే రైతాంగం గత ఐదు సంవత్సరాల్లో మంచి లాభాలు పొంది రైతులు కానీ రైతు కూలీల్లో కానీ వాళ్ళ జీవితాల్లో చాలా గొప్పగా జరిగితే ఈ సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలకి ధరించి కొనిపిస్తానన్న ప్రభుత్వం ఇవాళ ఎటుపోయింది అర్థం కావట్లా. మార్కెట్లో ఇవాళ ఏడు వేల నుంచి పదివేలకు మధ్య రైతులు అమ్ముకునే దుస్థితి ఏర్పడింది. కోల్డ్ స్టోరేజీల్లో నిలబెట్టుకోలేక సన్నకారు రైతాంగం వాటి ఛార్జీలు కట్టలేక కూలీలకి డబ్బులు ఇవ్వలేక కౌళ్ళు కట్టాల్సి వచ్చి ఇంత కష్టపడతా ఉంటే మార్కెట్ని రంగంలో దించాల్సిన ప్రభుత్వం పథకాలు అదే ప్రభుత్వం అయితే పదమూడున్నర వెయ్యితోటి కనీసం మద్దతు ధరగా కొనిపిస్తానని చెప్పి ఇవాళ మాట నిలబడకుండా వెనకపోయిన తీరు చూస్తే బాధాకరం. ఇక పొగాకు విషయానికి వద్దాం. పొగాకు పంట ఈ సంవత్సరం పండించాలంటే రైతులు చాలా శ్రమకు వచ్చారు. ఒకటికి వర్షాలకి అతిగా పడిన వర్షాల వల్ల కొంతమంది రైతులైతే మూడు సార్లు కూడా పంట వేయాల్సి వచ్చింది. ఒకటి రెండు సార్లు దెబ్బతింటే మూడోసారి కూడా పంట వేసి పొలాల్లో మల్లెబడి, అంటే పారాసైట్స్ మల్లె వచ్చి కలుపు వచ్చి దిగుబడులు తగ్గి ఏటా పది క్వింటాలు వచ్చే పొగాకు ఈ సంవత్సరం ఆరు ఏడు క్వింటాలు వచ్చేసరికి కష్టంగా ఉంది. పంట ట్వంటీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ దాకా దిగుబడులు తగ్గితే పొగాకు ఎక్కువ పంట వేశారనే నెపం పెట్టి మార్కెట్లో దోపిడీకి దారితీశారు వ్యాపారస్తులు. రోజు పదిహేను నుండి ఇరవై శాతం బేళ్లు నోబిడ్ అని చెప్పి కొనకుండా వెనక్కి పంపిస్తుంటే, అంటే రైతుల్ని మానసికంగా మీ సరుకు మేము కొనము అనని వెనక్కి పంపిస్తుంటే వాళ్ళు ఒత్తిడికి గురై ఏదో ఒక రేటుకి అమ్ముతారనే ఉద్దేశం కంపెనీల ఉద్దేశం. పొగాకు బోర్డు పూర్తిగా నిర్వీర్యమైంది. వాళ్ళు దాని మీద వచ్చే కమిషనే తప్ప రైతుల పక్షాన్ని నిలబడటంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అదే మా జగన్ గారి గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లో గ్రేడ్కి ఇట్లానే రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరాల్లో లో గ్రేడు కొనకుండా యాభై రూపాయలకు లోపే కొనాలని వ్యాపార వర్గాలు చూస్తూ ఉంటే ఆ రోజు రెండు వందల కోట్ల రూపాయలు మార్కెట్ డబ్బులు ఇచ్చి వంద రూపాయలకు తక్కువ కాకుండా, అంటే చిట్ట చివరి గ్రేడ్ కూడా వంద రూపాయలకు తక్కువ కాకుండా కొనిచ్చి రైతులను ఆదుకోవటం జరిగింది. ఆ తర్వాత మూడు సంవత్సరాల పాటు రైతులు మా ప్రభుత్వంలో మంచి లాభాలు చూసి రైతుల కుటుంబాల్లో ఒక వెలుగు రావటం, పిల్లల చదువులకైతేమి వీటన్ని చదివించుకోగలిగారు. ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ పూర్వపు స్థితి. ఆయన వస్తే కరువు అన్న వస్తుంది, పంట పండదు, పండిన పంటకి గిట్టుబాటు ధర ఉండదు. అది కాలం మహిమో ఏంటో అర్థం కాదు. కానీ ఆయనైతే వ్యాపారస్తులు కొమ్ము కాసే నాయకుడు చంద్రబాబు నాయుడు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ గెలిచిన ప్రజాప్రతినిధులు కూడా అప్పీల్ చేస్తూ ఉన్నా, మీరు అందరూ రైతు కుటుంబాల నుంచి వచ్చారు, గ్రామీణ వాతావరణం నుంచి వచ్చారు. మీ కళ్ళ ముందే మన చుట్టూ ఉన్న పొగాకు రైతులు నష్టపోతా పోతుంటే మీకు కంటికి కనపడట్లేదా అని ఎమ్మెల్యేలు నేను అడుగుతా ఉన్నా. ఎందుకు మీరు మొద్దు నిద్ర నటిస్తున్నారు? మా ప్రభుత్వంలో మేము చేసాం కాబట్టే, అదే పెద్ద విచిత్రం కాదు కాబట్టే చెప్తా ఉన్నాం. జగన్ గారి గవర్నమెంట్లో మూడు వేల కోట్లు ధరల స్థిరీకరణ నిధి కనిపెట్టి కందులు, శనగలు, జొన్నలు, మినుములు ఏ పంట గ్రామాల్లో పండితే ఆ పంట ముందుగానే రైతు భరోసా కేంద్రాల్లో ధరలు నిర్ణయించేవాడు. ఆ ధరలు గిట్టుబాటు అయితే పండించుకోండి అని చెప్పేవాళ్ళు. రైతులకు అంతకంటే ఎక్కువ ధర వస్తేనే మార్కెట్లో అమ్ముకోమన్నాడు, లేకపోతే ఆటోమేటిక్గా గవర్నమెంట్ ప్రతి పంట ప్రొక్యూర్ చేసింది. ఇవాళ మీరు కందులు కొనలేదు, ఇప్పుడు మొదలుపెట్టారని చెప్తున్నారు. మా గవర్నమెంట్లో కందులు కొనేవాళ్ళం, రేషన్ షాప్లో ఇచ్చేవాళ్ళం. ఇవాళ మీరు రేషన్ షాప్లో కందిపప్పు ఇవ్వట్లేదు. ప్రొక్యూర్మెంటు తక్కువ, ప్రొక్యూర్మెంట్ లేదు, ఇప్పుడు చేస్తున్నామని చెప్తున్నారు అధికారులు అడుగుతుంటే. ఇక్కడ సివిల్ సప్లైస్లో ఇవ్వట్లేదు. మా ప్రభుత్వంలో అయితే పోటీపడి మద్దతు ధర గవర్నమెంట్ ధర కాకుండా ప్రైవేట్ మార్కెట్లో పోటీపడి కూడా కందులు కొని రేషన్ షాపుల్లో కందిపప్పు ఇవ్వటం జరిగింది. రైతుల పట్ల ఒక చిత్తశుద్ధి ఉండాలి, ఆ చిత్తశుద్ధి లోపించింది. ఎమ్మెల్యేలు మీరు మేల్కొని ఆ నిద్ర, అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, అనుభవం లేని ముఖ్యమంత్రి అయితే అనుకోవచ్చు, ఇవన్నీ తెలిసిన మనిషి. ఒక నిర్లక్ష్య భావం, రైతులంటే ఒక నిర్లక్ష్య భావం. రైతులు మీ పార్టీ చందా లేరు కాబట్టి రైతుల పట్ల నిర్లక్ష్యం. అదే వ్యాపారస్తులు చందాలు ఇస్తారు కాబట్టి వ్యాపారస్తులు మాటే చెల్తది ఈ ప్రభుత్వంలో అని సందర్భంగా తెలియజేస్తున్నా.